telangana రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికలు బైలాస్ ప్రకారం పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల కమిటీ చైర్మన్ అల్లనూరు శ్రీనివాస్ కుర్మా వివరించారు. ముందుగా జిల్లా స్థాయిలో ఎన్నికల తర్వాత రాష్ట్ర స్థాయి ఎన్నికలు జరుగుతాయని ఆయన మీడియాతో మాట్లాడారు. పలు విషయాలను కూడా వెల్లడించారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యజ్ఞ మల్లేశం రాష్ట్ర ఎన్నికల కమిటీ చైర్మన్ సభ్యుల్ని ప్రకటించగా, నియామక పత్రాన్ని అందుకున్న తర్వాత చైర్మన్ అలనూరు శ్రీనివాస్ కుర్మా, కమిటీ సభ్యులు గోరిగ కృష్ణ, కృష్ణగోని సదానందం కుర్మా, డి ప్రకాష్ కుమార్ కుర్మా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న జిల్లాల వారీగా ఎన్నికలు జరుగుతాయని, ఏకగ్రీవంగా లేక పోటీ ఉన్నట్లయితే ఓటింగ్ ద్వారా ఎన్నికలు జరిపిస్తామని చైర్మన్ శ్రీనివాస్ తెలిపారు. జిల్లా కమిటీ ఎన్నికలు ముగియగానే రాష్ట్ర కమిటీ ఎన్నికలు బైలాస్ ప్రకారం పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా నిర్వహిస్తామని వివరించారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై గాని ఎన్నికలు జరుగుతాయని, మాకున్న అపారమైన అనుభవంతో సజావుగా ఎన్నికలు జరుగుతాయని, ఎవరు ఎలాంటి సందేహం చెందకూడదని వారన్నారు. ఏది ఏమైనా బైలాస్ రూపొందించిన ఎన్నికల నియమావళి ప్రకారం జరుగుతాయి చైర్మన్ శ్రీనివాస్ తెలిపారు. మరి వారి మాటల్లోనే విందాం. మరి
శరణార్థి. ఈరోజు కేంద్ర కుర్మ సంఘం వారు ఎన్నికల కమిటీని అపాయింట్ చేసి మాకు ఎన్నికల కమిటీ వారికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేను అలేనూరు శ్రీనివాస్ అడ్వకేట్ చైర్మన్గా నన్ను అపాయింట్ చేశారు. తర్వాత సదానందం గారు ఆయన ఆయన కూడా అడ్వకేటు, ఆయన మెంబర్గా. తర్వాత గొరిగే కృష్ణ గొరిగే కృష్ణ ఆయన కూడా మెంబర్గా. వీళ్ళకు అనుభవం ఉంది చాలా. ఎన్ని గత పది పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఎన్నికలు ఎన్నికల నిర్వహణలో వాళ్ళు చాలా వాళ్ళకు అపారమైన అనుభవం ఉంది. తర్వాత ప్రకాష్ కుమార్ గారు, ఆయన కూడా ఎన్జిఓ, ఆయన కూడా ఒక మెంబర్గా అపాయింట్ చేశారు. తర్వాత మా బ్రదర్ ప్రవీణ్ కుమారు, ఆయన అడ్వకేటు, ఆయన కూడా మెంబర్గా. మొత్తం ఐదుగురి సభ్యులతో ఒక కమిటీని ఎన్నికలు కేంద్ర సంఘ ఎన్నికలు సజావుగా నిష్పక్షపాతంగా జరగడానికి ఒక కమిటీ బైలాస్ ప్రకారము బైలాస్లో ఒక కమిటీ ఏర్పరచుకొని ఎన్నికలు నిర్వహించాలని బైలాస్ చెప్తుంది కాబట్టి దాని ప్రకారము మమ్మల్ని ఒక కమిటీగా ఎన్నుకోబడ్డారు, ఎన్నిక నియమించారు నియమించారు సో దానికి అనుగుణ అనుగుణంగా మేము కూడా ప్రతి జిల్లా ఎలక్షన్లు మా కమిటీ ఆధ్వర్యంలో జరగాలి.
నియమించారు.
స్టేట్ ఎలక్షన్స్ కూడా నిష్పక్షపాతంగా జరగడానికి మమ్మల్ని అపాయింట్ చేయడం జరిగింది. దాని గురించి మేము సభ్యత్వాన్ని సభ్యత్వం అనేది కేంద్ర సంఘం వాళ్ళు ఎవరికైతే బుక్లు ఇస్తారో వాళ్ళు చేస్తారు. జిల్లా కమిటీ వాళ్ళు చేసిన తర్వాత మండల కమిటీలు అయిన తర్వాత జిల్లా కమిటీకి మేము వెళ్తాము. మాతో పాటు జిల్లా వాళ్ళు కానీ స్టేట్ వాళ్ళు కానీ వస్తారు. వాళ్ళ సమక్షం లోపల ఎన్నికలు నిర్వహింటాయి. దీంట్లో ఎవరికి ఎటువంటి అనుమానం లేకుండా మేము మా ఐదుగురు కమిటీలు నిష్పక్షపాతంగా ఎవరికి అనుకూలంగా కాదు, ఎవరికి మోసం కాదు, ఎవరికి మాకు అంటే మాకేంటంటే సపోర్టు ఎవరికి మేము ఇవ్వము. ఎలక్షన్ అనివార్యమైతే ఎలక్షన్ జరిపిస్తాము. దీంట్లో ఆ జిల్లా వాళ్ళు మాకు ఎలక్షన్ కావాలంటే పోటీ ఉన్నప్పుడు అనివార్యమైనప్పుడు మా బైలాస్ ప్రకారం చేతులెత్తే పద్ధతి కానీ, సీక్రెట్ బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ పద్ధతి కానీ మా ఎన్నికల కమిటీ నిర్ణయం నిర్ణయం అది మా దాని ప్రకారం మేము చేస్తాము. సో దీనికి మా కమిటీ సభ్యులందరూ కూడా తోడై ఎన్నికలు సజావుగా నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర కుర్మ సంఘం ఎన్నికలు నిర్వహించుటకు వారి యొక్క టర్ము అయిపోతుంది కాబట్టి రాష్ట్ర కుర్మ సంఘం ఎన్నికలు నిర్వహించుటకు ఈరోజు విగ్గ మల్లేశం గారు ఐదు మంది సభ్యులతోని కుర్మ సంఘం రాష్ట్ర ఎన్నికల కమిటీని నియమించడం జరిగింది. దానికి అధ్యక్షులుగా, చైర్మన్గా మన అల్నూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా సభ్యులుగా మన గొరిగే కృష్ణ గారు, సదానందం అని నేను, మరియు దినసరి ప్రకాష్ గారు, అదేవిధంగా మన సోదరుడు ప్రవీణ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. మరి ఐదు మందిని కూడా telangana మొత్తము అన్ని జిల్లాలకు జిల్లాల కమిటీలు, అదేవిధంగా మండల స్థాయిలో వాళ్ళ యొక్క కోఆపరేషన్తో, లోకల్ నాయకుల కోఆపరేషన్తో మండల కమిటీలు నిర్వహించి మండల కమిటీల ద్వారా జిల్లా కమిటీలు, జిల్లా కమిటీల ద్వారా రాష్ట్ర స్థాయి కమిటీని కూడా మరి ఎన్నికలు నిర్వహించడానికి మమ్మల్ని నియమించినందుకు తప్పనిసరిగా నిష్పక్షపాతంగా మరి ఎక్కడ పోయినా కానీ పబ్లిక్గా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, ఈ యొక్క ఎన్నికలలో ప్రతి కుర్మ కూడా పాల్గొని వారు మండల స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, జిల్లా స్థాయిలో పాల్గొని మరి రాష్ట్ర స్థాయి వరకు కూడా మరి అందరూ కూడా కోఆపరేషన్తో ముందుకొచ్చి మన సంఘాన్ని బలోపేతం చేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా ఎన్నికల్లో పాల్గొనాల్సిందిగా మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము.
ఈరోజు రాష్ట్ర telangana రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుడు చైర్మన్ ఎగ్గ మల్లేశం వారి ఆధ్వర్యంలో మరి ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశంలో telangana కుర్మ సంఘం ఎలక్షన్స్ నిర్వహించడానికి స్టేట్ ఎలక్షన్ కమిటీ బాడీని ఈరోజు ప్రకటించడం జరిగింది. చైర్మన్గా ఎలనూరి శ్రీనివాస్ గారు మరియు కృష్ణగోని సదానందం గారు, గొరిగే కృష్ణ, నేను, ప్రకాష్ గారు మరియు ప్రవీణ్ గారు ఐదుగురు సభ్యులతోటి ఈ స్టేట్ ఎలక్షన్ కమిటీని ఈరోజు ప్రకటన ప్రకటించడం జరిగింది. ఎలక్షన్ కమిటీ మా బాధ్యతలు స్టేట్ కుర్మ సంఘం బైలాస్ ప్రకారము గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, తర్వాత స్టేట్లో స్టేట్ సంఘం ఎలక్షన్లు కూడా స్టేట్ కుర్మ సంఘం బైలాస్ ప్రకారము మేము నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి ఎవరి పక్షాన కానీ స్వ ఎవరి ప్ర ఎవరికి సపోర్ట్ కాకుండా రూల్స్ ప్రకారం, బైలాస్ ప్రకారము అన్ని ఎలక్షన్లు కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము అదే విధంగా సజావుగా ఏ గొడవలు కిరి పంచాయతీలు లేకుండా మేము అన్ని ఎలక్షన్లు కూడా నిర్వహించుదామని ఈ ఈ సమావేశం ద్వారా మీకు ప్రకటి ప్రకటించడం జరుగుతుంది.
చూడు, అందరు వచ్చేటట్టు. శ్రీనుభాయ్, అందరు వచ్చేటట్టు చూడు.
కుర్మా జై కుర్మా,
జై కుర్మా, జై జై కుర్మా,
జై కుర్మా,
జై కుర్మా,
జై కుర్మా,
జై కుర్మా, జై కుర్మా.
జై జై కుర్మా.
జై కుర్మా.
జై జై కుర్మా.